కన్ఫర్డ్ ఐఏఎస్ల ఎంపికలో ఎస్సీ ఎస్టీ బీసీ అధికారులకు అన్యాయం. సో మీరు చూసుకుంటే అర్హులైన ఎస్సీ ఎస్టీ బీసీ అధికారులకు కనీస సమాచారం ఇవ్వకుండా తమకు అనుకూలమైన వారికి కన్ఫర్డ్ ఐఏఎస్ కట్టబెట్టడానికి సీఎస్ జవహర్ రెడ్డి, సీఎం ముఖ్య కార్యదర్శి ధనుంజయ రెడ్డి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారని మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు అన్నారు. ఈ జాబితాలో పది మందిని ఎంపిక చేస్తే వారిలో ఐదుగురు జవహర్ రెడ్డి సొంత జిల్లావారేనని, ఆయన సామాజిక వర్గానికి చెందిన వారని అన్నారు. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే విలేకరులతో మాట్లాడుతూ సీఎస్కు పలు ప్రశ్నలు సంధించారు. అసలు కన్ఫ ఇక్కడ కన్ఫర్డ్ కన్ఫర్డ్ ఐఏఎస్ నోటిఫికేషన్కు ఎందుకు గోప్యంగా ఉంచారని, గడువును ఎందుకు తగ్గించారని, ఎవరి కోసం ఆగమేఘాలపై జాబితా రూపొందించారని, పాత జాబితాలో పేర్లను ఎందుకు పెట్టారని, అస్మదీయుల కోసం ఇంత అడ్డగోలుగా వ్యవహరిస్తారా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. విశాఖ, విజయనగరం జిల్లాల పరిధిలో జగన్, వైవి సుబ్బారెడ్డి, విజయసాయిరెడ్డి, ఇతర వైకాపా నాయకులు ఆక్రమించిన సుమారు రెండు వేల ఎకరాల అసైన్డ్ భూముల్ని ఓట్ల లెక్కింపులో రిజిస్ట్రేషన్ చేయించుకోవాలని చూస్తున్నారన్నారు. సో ఏదేమైనా ఇలాగ ఉద్యోగులకు సంబంధించి కీలక అధికారులకు అయితే, అంటే ఉద్యోగుల అధికారులకు ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీ ఎవరైతే ఉన్నారో వీ అధికారులందరూ కూడా అన్యాయం అయితే జరుగుతుందని చెప్పేసి అన్నారన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ ఉద్యోగులకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.